కేసీఆర్, కేటీఆర్ ఆదేశాల మేరకు శాసన మండలి సభ్యురాలు కల్వకుంట్ల కవిత అరెస్టుకు నిరసనగా బాలసముద్రంలోని జిల్లా పార్టీ కార్యాలయం నుండి కాలేజీ జంక్షన్ వరకు ర్యాలీ నిర్వహించి కాలేజీ జంక్షన్ లో ధర్నా చేశారు. ఈ ధర్నా సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ అనేక హామీలు ఇచ్చి నెరవేర్చకపోవడం, పదేళ్ల నుండి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ, మోడీ, అమిత్ షా ప్రభుత్వం ప్రతిపక్ష పార్టీలపై ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతుందన్నారు. మోడీకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా, ప్రజల పక్షాన ఎవరు పోరాటాలు చేసినా, ప్రజల హక్కుల కోసం, రైతుల హక్కుల కోసం ఎవరు పోరాడినా ఆ వ్యక్తులపైన, సంఘాలపైన, సంస్థలపైన, పార్టీలపైన, నాయకులపైన కక్షపూరితంగా వ్యవహరిస్తూ కేంద్రం ఆధీనంలో ఉన్నటువంటి సిబిఐ, IT, ED దాడులు చేయించి అక్రమ అరెస్టులు చేయిస్తూ అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అన్నారు. దేనికి కూడా భయపడేది లేదని అన్నారు. గత మూడు సంవత్సరాల క్రితం రైతుల పక్షాన ఢిల్లీలో వారికి అండగా నిలబడినటువంటి కేసీఆర్ ప్రభుత్వాన్ని దృష్టిలో ఉంచుకొని అప్పటి నుండి కేసీఆర్ పైన కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ప్రజాస్వామికంగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలను కూల్చి బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందని అన్నారు. కేసీఆర్ మనోస్థైర్యాన్ని దెబ్బతీయాలనే ఉద్దేశంతో గతంలో, ఇప్పుడు ఎమ్మెల్యేలపైన, ఎంపీలపైన, మంత్రులపైన ఈడీ, IT దాడులు చేయిస్తున్నారని అన్నారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను కాపాడేటటువంటి కేసీఆర్ పుత్రిక కవితను అకారణంగా ఈడీ దాడులు చేసి అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. కవిత అరెస్టు అంటే తెలంగాణ మహిళలపై ఉక్కుపాదం మోపడమే అని భావిస్తున్నామని అన్నారు. ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నామని ధ్వజమెత్తారు. ఇలాంటివి ఎన్ని చేసినా కూడా కేసీఆర్ ఆత్మస్థైర్యం దెబ్బతిన్నదని, గులాబీ సైనికులు మరింత పట్టుదలతో పనిచేయాలని హితవు పలికారు. క్షేత్రస్థాయిలో కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడతామని అన్నారు. సుప్రీంకోర్టు గడువు ఇచ్చినా కూడా ఈడీ కోర్టును ధిక్కరిస్తుందని అన్నారు. కోర్టులపై గౌరవం ఉందని, ఈడీ పైన పోరాటం చేస్తామని, కోర్టులోనే తేల్చుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ చైర్పర్సన్ డాక్టర్ సుధీర్ కుమార్, రైతు రుణ విమోచన కమిషన్ మాజీ చైర్మన్ నాగుర్ల వెంకటేశ్వర్లు, మాజీ కూడా చైర్మన్లు Sundarraj Yadav, Marri Yadavareddy, Warangal parliament B R S party అభ్యర్థి కడియం కావ్య, కార్పొరేటర్లు సోదా కిరణ్, లోహితరాజ్, అశోక్ యాదవ్, దేవరకొండ విజయలక్ష్మి సురేందర్, పశ్చిమ నియోజకవర్గం కోఆర్డినేటర్లు జనార్దన్ గౌడ్, పులి రజనీకాంత్, మైనార్టీ సెల్ అధ్యక్షులు నయీముద్దీన్, మాజీ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మోడీకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా, ప్రజల పక్షాన ఎవరు పోరాడినా, ప్రజా ప్రజల హక్కులు కాపాడాలన్నా, రైతుల హక్కులు కాపాడాలన్నా వ్యక్తులపైన, సంస్థలపైన, సంఘాలపైన, ప్రభుత్వాలపైన, పార్టీలపైన మోడీ ప్రభుత్వం కక్షపూరితంగా తన జేబు సంస్థలుగా వాడుకుంటున్నటువంటి సిబిఐ, IT, ED దాడులు చేయిస్తూ, అక్రమ అరెస్టులు చేస్తూ.
వారి ఆత్మస్థైర్యం దెబ్బతీయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులపైన, పార్లమెంట్ సభ్యులపైన, గతంలో ఉన్నటువంటి మంత్రులపైన ఈటీ, ఈడీ, IT దాడులు చేస్తూ చివరికి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడినటువంటి ఒక మహిళా సోదరుమణి కేసీఆర్ గారి పుత్రిక పైన కూడా నిన్న అకారణంగా అక్రమంగా ఈడీ దాడులు చేసి అరెస్ట్ చేయటం, దీన్ని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా తీవ్రంగా పరిణమిస్తున్నారు, తీవ్రంగా ఖండిస్తున్నారు.